బాల త్రిపుర సుందరి అవతరంలో ఉంటే బా బాల్యంలో అమ్మవారు ఎలా ఉండేవారు అనే విధంగా అలంకరించి మనం పూజ చేసుకుంటాం. ఆ సందర్భంగా దేవ దేవాలయాల శాఖ వారు బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రజలు కూడా అందరూ సంతోషంగా వస్తూ ఉన్నారు అమ్మవారి ఆశీస్సుల కోసం. ఆ సందర్భంగా ఈవో గారికి, కమిషనర్ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు చెబుతూ, దాంతోపాటు ఈరోజు ఒక గొప్ప శుభదినం కింద మనం ఆలోచించాలి. ఎందుకంటే బాంబే నుంచి ఒక భక్తులు సౌరభ్ వోరా గారు అమ్మవారికి చక్కటి కిరీటాన్ని, వజ్ర కిరీటాన్ని అమ్మవారికి విలువతో సంబంధం లేకుండా బ్రహ్మాండమైన కిరీటాన్ని బహుకరించడం జరిగింది. అది కూడా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. అదే కాకుండా సీఎం రాజేష్ గారు సూర్యచంద్రులకి ఈ ఆఫర్లు కూడా బహుకరించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. అవి చెప్తూ వాళ్ళందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు బాగా ఉండాలని చెప్పి కోరుకోవటం. నేను ప్రజలచే ఎన్నుకోబడినాక మొట్టమొదటిసారిగా ఇక్కడ ఎమ్మెల్యేకి వచ్చి పండక్కి మొదటి రోజు రావటానికి కూడా నేను ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. అమ్మవారు ఎంతో కళగా దర్శనం ఇచ్చారు. వారి దీవెనలు నాకు, మన ప్రజలందరికీ కూడా బాగా ఉంటాయని చెప్పి మరొకసారి అమ్మవారికి నమస్కారం పెట్టుకుంటూ, ప్రజలందరికీ కూడా ఈ మధ్యకాలంలో వచ్చిన వరద మూలాన జరిగిన ఇబ్బందులు లాంటివి మరీ మరీ రాకుండా అమ్మవారి చలవతో ప్రజల్ని కాపాడాలని కోరుకుంటూ, ఇంకా తొమ్మిది రోజులు మనం ఈ ఈ ఉత్సవాలు చేసుకుంటాం. ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి, ముఖ్యంగా పోలీసు వారు ఉన్నది ఇక్కడ సమస్యల్ని సాల్వ్ చేయడానికి పోలీసు వారితో కూడా సహకరించి వారిని బాగా చూసుకొని వారితో సహాయం పొంది ప్రజలు సుఖ సంతోషాలతో is of దర్శనం అంటే దర్శనం చేసుకొని వెళితే సంతోషంగా ఆహ్లాదకరంగా వచ్చి తొమ్మిదో తేదీ పర్టికులర్గా మూలా నక్షత్రం టూ టూ త్రీ ముఖ్యమంత్రి గారు రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. కాబట్టి మీరందరూ కూడా చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉంటే కొంచెం సర్దుకొని అంతా కుటుంబ కుటుంబ సభ్యుల్లాగా అందరూ ఉండి అమ్మవారి దీవెనలు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుకుంటూ, మరొక్కసారి ఏదైనా సమస్యలు ఉంటే ఏర్పాటు చేసిన పద్ధతి ప్రకారం ఇన్ఫామ్ చేయండి. తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని జాగ్రత్తగా చూసుకొని వాటిని రెక్టిఫై చేస్తాం. ఇవన్నీ కూడా ఈ ఆభరణాలు వాళ్ళు చేసిన గుణశేఖర్ గారు కూడా ఇక్కడ రావడం చెప్పింది. ప్రత్యేకంగా కండవల్లి రాజు గారు చెప్పి చేయించారట. అయితే ఆ ఇందాక సూర్యచంద్రులు ఇచ్చింది రాజుగారు కాదండి, ఇంకొకటి రాజు నత్తు, ఈ ఒక్కర నత్తు ములాకి మాత్రం ఆవిడ రాజుగారి వా భార్య గారి పేరు సూర్యకుమారి గారు డొనేట్ చేయడం జరిగింది. వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు చెబుతూ అమ్మవారిని అమ్మవారి దేవుళ్ళ కోసం ఎల్లప్పుడూ మనం చక్కగా ప్రార్థించుకుంటూ ఈ తొమ్మిది రోజులు ఉత్సవాలు బాగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.